హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చిన్న పాపకి అంటే 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ వరకు ఇదే మెజర్మెంట్ తోటి ఒక 1 ఇంచు 2 ఇంచు తేడాతోటి లంగా బ్లౌజు కట్టింగ్ విధానం అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ విధానం చూపిస్తాను. నేనే స్టిచ్ చేసి మీకు ఏది ఎక్కడ ఎలా ఎలా ఫస్ట్ ఏది కుట్టాలి, సెకండ్ ఏది కుట్టాలి, ఫస్ట్ కట్టింగ్ ఏది కట్ చేయాలి, కట్టింగ్ ఎలా చేయాలి, ఎన్ని మీటర్లు తీసుకోవాలని వివరంగా చెప్తాను. ఫస్ట్ నా దగ్గర అయితే 80 సెంటీమీటర్ల బ్లౌజ్ పీస్ అయితే ఉంది. 80 సెంటీమీటర్లు లైనింగ్ పీస్ అంతే ఉంది, పైన క్లాత్ కూడా అంతే ఉంది. 80 సెంటీమీటర్స్ తోటి మనం 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ వరకు మనం కట్ చేసుకోవచ్చు. కటింగ్ విధానం చూపిస్తున్నాను. ఫస్ట్ మనం అంచులు ఒకవైపు ఉండే విధంగా, అంటే దీంట్లో పువ్వులు అలాంటివి ఏమీ లేవు, ఉల్టా పల్టా సీదా ఏమీ లేవు కాబట్టి ఫోల్డ్ చేసేసి మధ్యలో మనము హైట్ సరిపోతుందా చూసుకొని కట్ చేసేసుకోవాలి. హైట్ సరిపోతుంది, ఒక్క 24 25 ఇంచులు ఉంటే సరిపోతుంది 1 ఇయర్ నుంచి 2 ఇంచు వరకు మొత్తం బాడీ నుంచి హైటు. దాంట్లో నుంచి మనం ఇప్పుడు ఫస్ట్ లంగా హైట్ అయితే తీసేద్దాం. అంటే 18 ఇంచులు ఉంది, 18 ఇంచులు సరిపోతుంది. పైన బాడీ 7 ఇంచులు పెట్టేసుకుందాము. 7 ఇంచులు 8 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది బాడీ మొత్తం అయితే మనకి 25 24 అలా రావాలి. ఇది ఎంత వస్తుందంత కింద నేను ఫోల్డింగ్ చేస్తాను, మధ్యలో పట్టీ అన్న పెడదాము. కింద ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది, మధ్యలో పట్టీ ఏమొద్దు, ఎందుకంటే మన దీంట్లో బార్డర్ అది ఏం లేదు కదా. ఫస్ట్ మధ్యలో కట్ చేసుకోండి, సరి సమానంగా కట్ చేసేసేయండి. ఇది మొత్తం కుచ్చులు పెట్టుకోవాలి. ఇది ఇంకా కట్ చేసి పక్కన ఫోల్డ్ చేసి పెట్టేసేయండి. అంటే లంగా పాటు కిందిది కటింగ్ అయిపోయింది అన్నట్టు. మీరేం టెన్షన్ పడకండి, ఈజీగానే ఉంటుంది, చాలా ఈజీ. అలాగే మన లైనింగ్ క్లాత్ కూడా 80 సెంటీమీటర్లు తీసుకున్నాను కదా, దాన్ని కూడా మధ్యలో కట్ చేసే ముందు మనం కట్ చేయొద్దు. కట్ చేసే ముందు ఏం చేయాలంటే మన బాడీకి క్లాత్ కావాలి, ఆ బాడీ కట్ చేసుకోవాలి. బాడీ కట్ చేసుకోవాలంటే ఫస్ట్ అది 4 ఫోల్డింగ్లు పెట్టేసుకోండి. 4 ఫోల్డింగ్ పెట్టేసుకొని మన 1 ఇయర్ పాపనే కాబట్టి ఉక్స్ పట్టి కాజపట్టి దాంట్లోనే యాడ్ చేసి కట్ చేసి కుట్టేస్తా కాబట్టి నేను ఇక్కడనే ఫోల్డ్ చేసి పెట్టేసిన. పెట్టేసి ఉక్స్ పట్టి కాజాపట్టి ఫోల్డ్ చేసేసి, అంటే ఓపెన్ ఉన్న సైడ్ ఉక్స్ పట్టి కాజాపట్టి ఫోల్డ్ చేసిన దాన్ని డబుల్ ఫోల్డ్ చేసేటప్పుడు ఒక సైడ్ క్లోజ్ ఉంటుంది. నేను కుట్టేటప్పుడు మళ్ళీ మీకు వివరంగా చూపిస్తాను. ఆ దాన్ని మనం ఎత్తు 7 ఇంచెస్ are 8 inches ఎత్తు పెట్టేసి కట్ చేసేసిన. ఇక ఫోల్డింగ్ చేసిన కదా ఉక్స్ పట్టి కాజాపట్టి అలాగే ఉంచి ఆ సైడ్ నుంచి మనం ఎప్పుడైతే ఎలాగ రైట్ సైడ్ కింది భాగం పెట్టేసుకొని ఇలా పెట్టుకుంటామో అలాగే పెట్టేసుకోండి. మనకు ఇక్కడ సైడ్ అయితే చంక సైడ్ రావాలి, మనం ఉన్న సైడ్ నెక్ వచ్చే విధంగా పెట్టుకున్న చూడండి. మనం ఫస్ట్ నడుము చూసుకోవాలి. నడుము ఎంత, 5 ఇంచులు, దానికి 1 ఇంచు డాట్లకి 6 ఇంచెస్ ప్లస్ 2 ఇంచు ఖర్చుకి మొత్తం వచ్చే విధంగా మనం మార్క్ చేసుకోవాలంటే సైడ్ కటింగ్ అయిపోతుంది అన్నట్టు.
నెక్స్ట్ వచ్చేసి మన నెక్ ఎంత తీసుకుందాము, ఒక 1.5 ఇంచ్ నెక్, మిగతాది షోల్డర్ మొత్తం 4 ఇంచులు పెట్టేసిన. ఈ 4 ఇంచులు పెట్టి 4 ఇంచులు కిందికి పెట్టేద్దాం మళ్ళీ, అంటే చంక కింది భాగం 4 ఇంచులు పెట్టేసి మనం సంక అది పెట్టేసి ఆమ్ డౌన్ అన్నట్టు అది పెట్టుకొని ఇలా కట్ చేసేస్తే మనకు బాడీ లంగాకు ఈజీగా అయిపోతుంది. నెక్ ఎంత పెడతాం బాడీ లంగాకి, నెక్ ముందు నెక్ వెనక నెక్ సేమ్ పెట్టుకోవాలి కాబట్టి ఒక 3 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఇది 4 ఇంచులు, చంక డౌన్ 4 ఇంచులు, రౌండ్ గీసేసుకొని మనం ఇలా కట్ చేసుకుంటే సింపుల్గా బాడీ కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మీకైతే నచ్చినట్టయితే మన వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం అయితే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా కావాల్సితే నాకు కంపల్సరీ కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. మన ఛానల్లో ఇప్పుడైతే కామెంట్లు చేస్తున్నారు, మిషన్ గురించి చాలామంది చేసిండ్రు, నేను దానికి రిప్లై ఇస్తున్నా. కొంచెం టైం పట్టినా కానీ మీకైతే నేను కంపల్సరీ రిప్లైస్ ఇస్తాను. ఓకే, నాకు ఇంకా మొన్న నిన్ననే అంటే రీసెంట్గా నేను వీడియో అప్లోడ్ చేయకముందు చూసిన వీడియో వాళ్ళు వీనెక్ బ్లౌజ్ ఒక్కళ్ళు చూపించమన్నారు, అది కూడా చూపించేస్తాను. కొంచెం టైము ఓపిక, అన్ని వీడియోలు అయితే చూసేయండి. ఏ టైంలో ఏం చెప్తున్నా తెలియదు. ఇది కూడా మిగిలిన క్లాత్ను మధ్యలోకి ఓపెన్ చేసేసుకోండి. మన లంగాలు, దానికి లైనింగ్, బాడీ 3 కట్టింగ్ విధానం అయితే ఫుల్గా అయిపోయింది. మన లంగా కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం బ్లౌజ్ కటింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు ఎంత క్లాత్ పడుతుంది ఏంది అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. నేనైతే చిన్న పీస్ ఇంట్లో మిగిలిందని పాపకి లంగా మీదకి మ్యాచింగ్ అయిపోతుంది అని మా తెలిసిన వాళ్ళు అన్నట్టు వాళ్ళు పిన్ని ఇలా కుట్టు అని అన్నది. లంగా క్లాత్ ఇచ్చింది. నేను ఊరికే లంగా కుట్టియడం ఎందుకని మా వాళ్ళది, మా చుట్టాలది, మా అమ్మాయిది బ్లౌజ్ కుట్టినప్పుడు క్లాత్ మిగిలింది అన్నట్టు అయితే వాళ్ళ చుట్టాలే కదా అని చెప్పేసి నేను లంగా మీదకి బ్లౌజ్ కుడదామని అయితే కుడుతున్నాను. చిన్నగా ఎంత జానడంత అంటే 10 సెంటీమీటర్లు, 10 పాయింట్లు ఉంటే చాలు బ్లౌజ్ కుట్టేసుకోవచ్చు. చూడండి సేమ్ మళ్ళీ లంగా కొలత కూడా అట్లనే, బ్లౌజ్ కొలత కూడా అట్లనే. బ్లౌజ్ 4 మడతలు మడిచేయండి, నెక్ పెట్టేసుకోండి, 4 ఇంచులు షోల్డర్ పెట్టేసి ఇంచున్నర నెక్కు కిందికి డౌన్ వచ్చేసి మొత్తము ఆ షోల్డర్ ఎంత పెట్టినామో చంక డౌన్ అంతే పెట్టుకోవాలి. ఈజీ ప్రాసెస్, ప్రతి ఒక్కళ్ళకి ఇంతే ఉంటుంది ఫ్రెండ్స్. చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు, అస్సలు కన్ఫ్యూజ్ కాదు. మీరు మాత్రము నా దగ్గర నేర్చుకొని పోయిన వాళ్ళు చెప్పేది మీకు చెప్తాను వినండి. అక్క మీరు చాలా బాగా చెప్తారు, మీరు చెప్పడం వల్ల మాకు బ్లౌజు కుట్టుకోగలుగుతున్నాం ఇంట్లో అని రీసెంట్గా నాకు ఒక అమ్మాయి కలిసి చెప్పింది. చాలా సంతోషంగా హగ్ చేసుకొని మరి చాలా thanks aunty, చాలా thanks aunty అని చెప్పేసింది. అసలు నాకైతే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అదే వార్త అయినా నేను అమ్మాయి రోడ్లో కనబడి మీ దగ్గరకు వచ్చి నుంచి మీరు డబ్బులు తీసుకున్నా పర్వాలేదక్క, మీరు స్ట్రిక్ట్గా చెప్తారు, ఇంకా ఎన్ని ఇచ్చినా తక్కువనే మీకు అలా అని చెప్పిండ్రు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే మీరు కూడా నేను స్ట్రిక్ట్గా చెప్తాను, నేర్చుకునే వాళ్ళకి మనం శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే నేను చెప్పడం ప్రతిదీ చెప్పుకుంటూ పోతే పక్క నుండి మనం ఇదేయమ్మా అదేయమ్మా ఇది కుట్టమ్మా అది కుట్టమ్మా అంటే కుట్టేది కుట్టుడు కాదండి. మీరు ఓన్గా చేసి కుట్టడమే నాకు చాలా మంచిగా అనిపిస్తుంటుంది. అట్లా చేయాలి ఏదైనా సరే. చూడండి బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. చాలా సింపుల్ అండి, ఇంకేం లేదు. పైన క్లాత్ పెట్టి కట్ చేసుకోవాలి. ఇంకా పైన క్లాత్ కటింగ్ ఏముంటుంది దాంట్లో, మనం ఇంకా నార్మల్గా ఆ పైన క్లాత్ను 4 మడతలు పెట్టేసి దాన్ని ఏ భాగంకి ఆ భాగం ఓపెన్ చేసుకొని నెక్కు కుట్టేసి చేతులు కుట్టేసి బ్లౌజ్ కుట్టేస్తే అంతే. నేను చెప్పడం అంతే అంటున్నానా, మీరు కూడా అంతే అంటారండి. నాకు ఆ విషయం మీరు కుట్టిన తర్వాత మీరు ఇంట్లో ఎవ్వరు కాదు అసలు చూస్తుండగానే మీరు మిషన్ మీద ఎక్కేసేయండి, ఈ బ్లౌజ్ స్టిచ్ చేయండి, నాకు కామెంట్ చేయండి, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే అంత ఈజీ కాన్ఫిడెన్స్ తోటి ఇంచులతో సహా చెప్తున్నా. నెక్ డౌన్ ఎంత తీసుకున్నా చెప్పన్నా, నెక్ 3 ఇంచులు తీసుకున్నా, స్టార్ నెక్ పెట్టిన, వెనకది 2.5 ఇంచులు తీసుకున్నా. లేదు మీకు అది కుడితే చిన్నగా అనిపించింది 3.5 తీసుకోండి, వెనకది 2.5 తీసుకోండి. అలా చేసేయండి. ఒక్కరోజు మైండ్లో పెట్టుకోండి, నేనే 30 సంవత్సరాల నుంచి 27 సంవత్సరాల నుంచి కుడుతున్నా, నాకు అవన్నీ ఇంచుల ప్రకారం ఎప్పుడు కుట్టలేను. కొంచెం ఐడియా ప్రకారం కుట్టి మీకు యూట్యూబ్లో చెప్పి నేను నాకు మతిమరుపు అయిపోయింది, ఎంత పెడుతున్నానా అని గుర్తుండకుండా మీకు చెప్పి చెప్పి అలవాటు అయిపోతుంటే మీరు గుర్తుపెట్టుకోలేరా అండి? మీరు చిన్న పిల్లలు, ఇప్పుడు మీ పిల్లలకి కుట్టేసుకోవచ్చు, మీ పక్కన వాళ్ళకు కుట్టొచ్చు, మంచిగా మనీ కోసం కుట్టుకోవచ్చు. మీరు కుట్టే ఏజ్ ఏ పని లేదు అని అనుకునే వాళ్ళు రోజుకు మినిమము పాకెట్ మనీ లాగా ఒక 500 సంపాదించుకోండి చాలు. ఎందుకు మనం టైం వేస్ట్ చేయడం, మన టైం పాస్ కోసం. మన పిల్లల బ్లౌజులు బయటకి ఇస్తే వేలకు వేలు అవుతున్నాయి, అవన్నీ మనం సేవ్ చేసుకుంటాం కదా. చూడండి బ్లౌజ్ కటింగ్ అయిపోయింది కదా. దీంట్లో మిగిలిన క్లాత్ తోటే మా చెల్లి ఏం చేస్తుంది, ఐన్స్ కట్ చేద్దాం అంటుంది. ఐన్స్ కాదు, నువ్వు ఐన్స్ అలా కట్ చేయకు, ఐన్స్ కట్ చేస్తే చిన్నగా పొట్టిగా బాగోదు, నువ్వు దీన్నే పఫ్ ఐన్స్ లాగా కట్ చెయ్యు, నేను బుగ్గ చేతు అంటే చిన్నగా అంటే ఎట్లొస్తుంది రాదక్క అని అంటుంది. ఎందుకు రాదు, నువ్వు కట్ చేయి నేను చెప్తా కదా అని అన్నాను. చూడండి ఫ్రెండ్స్, మంచిగా షేప్ తీపిచ్చిన, ఇలాగ షేప్ తీయు, ఈ బుగ్గ చేతులు వస్తాయి. వాదిస్తుంది నాతోటి, రాదు అంటే రాదు, వస్తుంది కట్ చేయని నేను, మా చెల్లె నేను ఇద్దరం కలిసి కట్ చేసినాము. చూడండి అలాగే 2 మడతలు ఉంచేసి చంక వరకు షేప్ తీసేయమన్నా. మంచిగా షేప్ తీసేయు, నేను కుట్టడం చూపిస్తా కదా, కుట్టి చూపిస్తా కదా నీకు అన్నా. అవునక్క కరెక్టే, ఇట్లా ఓపెన్ చేసేస్తే హ్యాండ్ షేప్ వస్తుంది, కుచ్చులు పెడతాం. అంటే ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ వేసేయచ్చు కింద, కానీ పీకో వేయకుండా మడిచి కుట్టి బ్లౌజ్ ఎంత బాగా రెడీ అయిందో మీరు చూసిన తర్వాత కామెంట్ చేయండి. ఓకే మరి. బాయ్.